విజయవాడకు చెందిన ముగ్గురు వైకాపా కార్పొరేటర్లు కార్యకర్తలతో కలిసి తెలుగుదేశంలో చేరారు. ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే బొండా ఉమామహేష్ సమక్షంలో పసుపు కండువా కప్పుకున్నారు. T.D.P.లో చేరేందుకు చాలామంది ఆసక్తి చూపుతున్నారని, ప్రజల్లో మంచి పేరు ఉన్నవారిని మాత్రమే పార్టీలోకి ఆహ్వానిస్తామని చెప్పారు.
విజయవాడ నగరంలో, అంతేకాకుండా విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇవాళ పాలిట్ బ్యూరో సభ్యులైన బోండా ఉమ్మ గారు కానీ, గద్దె రామ్మోహన్ రావు కానీ, అంతేకాకుండా ఎన్డీఏ అలయన్స్ సుజనా చౌదరి గారు కానీ, మా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ నాయకులైన మీరా గారు కానీ, అందరూ కూడా వాళ్ళ అభివృద్ధి కాంక్షిస్తున్నాం. కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి విజయవాడ నగరాన్ని విజయ మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ విధంగా విజయవాడ నగరం వైబ్రెంట్గా ఉందో అదే విధంగా తీసుకువెళ్ళడానికి మేము అందరం కృషి చేస్తున్నాం.
ఎంతసేపు విజయవాడ నగరానికి ఏ ప్రాజెక్ట్ తేవాలి, ఢిల్లీ నుంచి ఏ నిధులు తేవాలని చెప్పి నిరంతరం కష్టపడుతున్న పార్లమెంట్ సభ్యుడి నాయకత్వంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరుతున్నటువంటి ముగ్గురు కార్పొరేటర్లు ఈ రోజున హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తా ఉన్నాం.